Icon star Allu Arjun నటించిన పుష్ప 2 చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతోంది. డిసెంబర్ 5న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన యాక్టింగ్పై ప్రశంసలు కురిపిస్తున్నారు అందరూ. అలాగే డైరెక్టర్ సుకుమార్ టేకింగ్, డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ సినిమా మొదటి రోజే 294 కోట్ల గ్రాస్ రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా పుష్ప 2 రికార్డు నమోదు చేసింది. ఇక ఏడో రోజు కూడా అదే దూకుడు కొనసాగించింది ఈ సినిమా. కలెక్షన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది. మరి నేడు ఎనిమిదో రోజు కూడా ఏ విధంగా ఆక్యుపెన్సీ ఉంది ఒకసారి చూద్దాం. పుష్ప 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1002 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. వేగంగా 250 కోట్లు, 500 కోట్లు, 750 కోట్లు, 1000 కోట్ల రూపాయలు వసూలు చేస్తూ సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ప్రత్యేకంగా ఒక పోస్టర్ కూడా షేర్ చేశారు మేకర్స్. భారతీయ సినీ చరిత్రలో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్ అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఈ చిత్రం 1000 కోట్ల క్లబ్లోకి వేగంగా చేరిపోయింది. ఇక ఈ సినిమా జోరు చూస్తుంటే 10 రోజుల్లోనే 1500 కోట్ల క్లబ్లోకి చేరుతుందని అభిప్రాయపడుతున్నారు. వీకెండ్స్ ఉన్నాయి కాబట్టి సినీ విశ్లేషకులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిన ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించారు. జగపతి బాబు, రావు రమేష్, ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ కీలక పాత్రలు చేశారు. శ్రీలీల స్పెషల్ సాంగ్ చేసిన విషయం తెలిసిందే. తొలి రోజు 294 కోట్లు, రెండో రోజు 449 కోట్లు, మూడో రోజు 621 కోట్లు, నాలుగో రోజు 829 కోట్ల వసూళ్లు వచ్చాయి. 5 రోజులకి 922 కోట్లు, 6 రోజులకి 1002 కోట్లు వచ్చాయి. 7 రోజులకి 1100 కోట్లు వచ్చాయి. నేడు 70 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు. హిందీలో అయితే 400 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. నార్త్ అమెరికాలో 10.9 మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది. ఆస్ట్రేలియాలో 3.5 మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది. న్యూజిలాండ్లో 1 మిలియన్ డాలర్కు దగ్గరగా ఉంది. హిందీలో అయితే అదరగొట్టింది. తొలి రోజు 72 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చిన ఈ సినిమా ఏడో రోజు 30 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.